Hi hello guys, first of all good morning to everyone. Welcome to the Anil Kumbha talks. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి ప్రజెంట్ మార్కెట్ పరిస్థితి ఏంటి, ఇప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్కి మనం ఏ విధంగా వ్యవహరించాలి, ఎట్లా ఆ మార్కెట్ ఉన్న సిచ్యువేషన్ మనం ఏ విధంగా తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా, చేస్తే ఎట్లాంటి స్టాక్స్లో చేయాలి, దేంట్లో గ్రోత్ ఉండే అవకాశం ఉంది, మంచి మంచి వాల్యుయేషన్లో ఏ ఏ ఫీల్డ్లో ఉన్నాయి, ఫార్మాలో ఉన్నాయా, ఈ కామర్స్లో ఉన్నాయా, క్లాతింగ్లో ఉన్నాయా, సోలార్ ఎనర్జీలో ఉన్నాయా, అది ఎట్లా ఏ టైప్లో మనం ఇన్వెస్ట్మెంట్లు కనుక చేసుకుంటే బెటర్గా ఇంకొక one year one and half ఇయర్లో మంచిగా గ్రోత్ ఎక్స్పెక్ట్ చేసేదానికి ఛాన్స్ ఉన్నది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్ పరిస్థితి ఏంటండి, అసలు మార్కెట్ ఎప్పుడు పడడం స్టార్ట్ అయింది మీకు గుర్తుందా? అందరికి గుర్తే ఉండే ఉండిద్దిలే, గుర్తుంటే కామెంట్ చేయండి. ఎప్పటి నుంచి పడడం స్టార్ట్ అయింది మార్కెట్ అనేది? మార్కెట్ ఎప్పటి నుంచి పడడం స్టార్ట్ అయింది? September thirty twenty four జపానోడు rate cuts పెట్టాడు చూసావా, అదే వడ్డీ రేట్లు పెంచుతున్నాడు. పెంచినప్పుడు అప్పుడు స్టార్ట్ అయింది మార్కెట్ పడడం. ఎఫ్ఐఎస్ డిఐఎస్ కంప్లీట్గా అప్పటికే ఇండియన్ మార్కెట్ గురించి ఏమొచ్చినాయి అంటే అందరూ ఇంకా మార్కెట్ పడుతుంది, ఎలక్షన్స్ రిజల్ట్ అప్పుడు పడిద్ది అన్నారు, అప్పుడు పడలేదు, మళ్ళీ పెరిగింది. మళ్ళీ పెరిగిన తర్వాత ఇక మార్కెట్ హై రేంజ్కి వెళ్ళిపోయింది, ఉండాల్సిన వాల్యుయేషన్స్ కంటే కూడా ఎక్కువ అయిపోయింది అనే టాకు బీభత్సంగా ఉండిపోయింది అనమాట. అంతా చాలామంది చెప్పేశారు, పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ కూడా మార్కెటింగ్ పడే అవకాశం ఉంది అని. ఆ ఫోబియోతో కూడా ఈ జపాన్ వడ్డీ రేట్లు పెంచడం ఇవన్నీ దానికి కలిసి వచ్చి ఏం జరిగిందంటే ఎఫ్ఐఎస్ డిఐఎస్ కంప్లీట్గా సెల్ చేసుకుంటా వచ్చాయి. సెల్ చేసుకుంటా వచ్చి ఇప్పుడు మార్కెట్ ఎక్కడుంది? దగ్గర దగ్గర నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి ఇరవై ఆరు వేలు దగ్గర ఉండేది సెప్టెంబర్ థర్టీన. ఇరవై ఆరు వేల నుంచి ఎంతవరకు పడిపోయింది ఇప్పుడు? దగ్గర దగ్గర నాలుగు వేల నాలుగు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఆరు వందల పాయింట్ల వరకు పడిపోయింది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్ ఎక్కడి నుంచి రికవరీ అవుతుందంటే డౌన్ బేస్ ఇరవై ఒక్క వేల ఆరు వందల నుంచి మళ్ళీ ప్రజెంట్ ఇప్పుడు ఎంతో నడుస్తుంది. బ్యాంక్ నిఫ్టీ కూడా అంతే, దగ్గర దగ్గర ఆరు వేల పాయింట్లు పడింది.
ఆరు వేల పాయింట్లు పడి డౌన్ చూసి యాభై నాలుగు వేల ఐదు వందల పాయింట్స్ దగ్గర ఉండాల్సిన బ్యాంక్ నిఫ్టీ సెప్టెంబర్ థర్టీ రోజు ఎప్పుడైతే ఈ జపాన్ రేట్ కట్స్ వడ్డీ రేట్లు కనుక పెంచడం జరిగినప్పటి నుంచి దగ్గర దగ్గర ఆరు వేల పాయింట్లు పడిందనమాట. నలభై ఎనిమిది వేల పాయింట్ల దాకా టచ్ అయ్యి ఇప్పుడు మళ్ళీ రికవరీ అయిందని చెప్పలేం, అట్లా జరుగుతుంది. రికవరీ అవ్వడానికి కూడా ఛాన్సీ లేదు ఇంకా మార్కెట్కి. ఫస్ట్ థింగ్ వాల్యుయేషన్స్ బాగా పెరిగిపోయినాయి, ఇండియన్ మార్కెట్ బాగా పెరిగిపోయింది, అనుకున్న దానికంటే ఎక్కువ పెరిగిపోయింది. బబుల్ వస్తుంది బబుల్ వస్తుంది అని ఆల్రెడీ అది హైప్ చేశారు. దానికి తగ్గట్టు జపాన్ వాడు రేట్ కట్స్ పెంచాడు. తర్వాత దిగాడు మామ, పెద్ద మామ దిగాడు ట్రంప్. ట్రంప్ దిగి ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నాడు. ఆయన ఆడుకోవడం గ్లోబల్గా ఇండెక్సెస్ మనయే కాదు, చాలా వరకు క్రూడ్ ఆయిల్ ప్రైజులు కానీ గోల్డ్ ప్రైజులు కానీ అన్నిటికీ అతను మన అగ్రరాజ్య నాయకుడు కాబట్టి ఏది జరిగితే అది టారిఫ్స్ విషయంలో కానీ అట్లా మార్కెట్స్ కంప్లీట్గా వోల్టాలిటీ కిందికి స్టెప్ కొట్టుకుంటూ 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 దగ్గర దగ్గర నలభై ఎనిమిది వేల పాయింట్లు బ్యాంక్ నిఫ్టీ వచ్చేసరికి నలభై ఎనిమిది వేల దగ్గర నుంచి ఇప్పుడు మళ్ళీ రికవరీ అవ్వడం స్టార్ట్ అయింది. ఇలాంటి సిచ్యువేషన్లో మార్కెట్ ఉన్న ఈ సిచ్యువేషన్లో మనం ఏం చేయాలి? అందరి నాకు తెలిసి twenty to fifteen to thirty percent మిడిల్లో అందరి రెడ్లోనే ఉండి ఉంటాయి. ఇంతవరకు రికవరీ అవ్వలేదు. రికవరీ అవ్వాలంటే మనం ఏం చేయాలి? ఫోబియోతో ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఒక న్యూస్ తీసుకొని వస్తున్నారు, two forty six percentage tariffs అవి ఇవి అని. టారిఫ్స్ ఉంటాయి, వాటి పని అవి జరుపుకుంటూనే పోతుంటాయి. ఫైనల్గా వాళ్ళకి నష్టం వస్తుందంటే వాళ్ళు ఏదో ఒక పాయింట్లో తగ్గి రావాల్సిందే కదా, ట్రంప్ మామైనా. కాబట్టి మార్కెట్ ఇవన్నీ విన్నది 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 మంచి పాయింట్ కోసం వెయిట్ చేస్తుంది అంతే. క్వార్టర్లీ రిజల్ట్స్ కానీ ఏదైనా ఈ ఈ కనుక కొంచెం తగ్గి ఈ రెండు మూడు నెలలు ఆగితే ఇప్పటికే చాలా కూడా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, ఏప్రిల్లో ఉన్నాం. సిక్స్ సెవెన్ మంత్స్ అయిపోయింది ఆల్రెడీ మనకు తెలిసి తెలియకుండానే. ఇక స్టార్ట్ అయితే, ఇక రన్ స్టార్ట్ అయితే మార్కెట్ పెరుగుతుంది కానీ స్టాక్స్ అయితే పెరుగుతలేదు. ఒక్కసారి క్వార్టర్లీ రిజల్ట్స్ రావడం కానీ స్టార్ట్ అయితే, మార్చి అయిపోయింది కదా, ఏప్రిల్, మే, జూన్లో వచ్చినాయి అంటే మంచి బెటర్ రిజల్ట్స్ పోస్ట్ చేసిన ప్రతి ఒక్క కంపెనీ కూడా మనం అనుకున్న దానికంటే కూడా అంతకుముందు ఎట్లయితే పెరిగినాయో అంతా రికవరీ అయ్యేదానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఛాన్సెస్ ఉన్నాయి కరెక్టే. మరి ఏ స్టాక్స్లో అయితే ఇన్వెస్ట్ చేయాలి అనేది కనుక మనం చూసుకుంటే, మనకు అది ఫేవరెటు, మనం ఇది లేకపోతే చంద్రబాబు మన ఫేవరెట్ హెరిటేజ్, ఇట్లా కాదు. మనకి ఇన్ రియాలిటీలో వాస్తవంగా అతను కంప్లీట్గా మనం ఏ స్టాక్ తీసుకోవాలన్నా ఫస్ట్ థింగ్ ఫండమెంటల్స్ చూసుకోవాలి, క్వార్టర్లీ రిజల్ట్స్ చూసుకోవాలి, మేనేజ్మెంట్ ఎట్లుందో చూసుకోవాలి. ఇన్ రియాలిటీ వాళ్ళు ఇప్పుడు ఒక ప్రోడక్ట్ చెప్తున్నారంటే ఆ ప్రోడక్ట్ గురించి ఇన్ రియాలిటీ అది మార్కెట్లో ఉందా లేదా, జనాలకి దాని మీద ఎట్లాంటి ఒపీనియన్ ఉంది అనేది కూడా మనం క్లియర్ కట్గా తీసుకోవాలన్నమాట. ఇన్ రియాలిటీ కనుక అది సర్వే అవ్వగలుగుతుందంటే, వాళ్ళు చెప్పిన ఏవైతే స్టేట్మెంట్స్ చేశారో ఆ స్టేట్మెంట్స్ ఇన్ రియాలిటీ జరుగుతుందంటే అప్పుడు మనం okay, this is the best one, market జరుగుతుంది, ఈరోజు రూపాయి పెట్టినా మన రూపాయి ఎక్కడికి వెళ్ళదు అనే స్టాక్స్, మంచి స్టాక్స్ చూసుకొని ఇన్వెస్ట్ చేయండి. అది అప్ టు your choice. చాలా వాటిలో కరెక్షన్స్ వచ్చాయి, దగ్గర దగ్గర బ్యాంకింగ్ సెక్టార్లో కరెక్షన్స్ వచ్చినాయి బాగానే. ఎస్బీఐ ఎంత మంచి తోపు బ్యాంకు, కంప్లీట్గా అప్పటి నుంచి అప్పటి నుంచి గ్రోత్ తెలియదు ఎస్బీఐలో కూడా. బ్యాంకింగ్ ఏదైనా బ్యాంకింగ్ సెక్టార్ అయినా కావచ్చు, ఫార్మా సెక్టార్ అయినా కావచ్చు, ఫార్మాకి తిరిగి ఉండదండి. మెడికల్ ప్రతి ఒక్కటి pharma pharma evergreen business. మొన్న చూసి ఉంటారు కదా, మన ఫోర్బ్స్ లిస్ట్లో కూడా మొత్తం తీస్తే మన తెలంగాణ అందరూ ఫార్మా రిలేటెడ్ వాళ్ళే ఎంత హై పొజిషన్లో, రిచ్ పొజిషన్లో ఉన్నారనేది. ఫార్మాకి తిరిగి ఉండదు. ఫార్మాలో కరెక్షన్స్ ఉంటే మాత్రం దేంట్లో అయినా తీసుకునేదానికి ట్రై చేయండి. ఈ కామర్స్ బిజినెస్ ఏదైనా ఒక చోట నుంచి డెలివరీ చేసేది కానీ, ఈ కామర్స్ రిలేటెడ్ ఒక ప్రోడక్ట్ని ఆన్లైన్లో సెల్ చేస్తారు కదా, అట్లాంటి ప్రోడక్ట్ కానీ ఏదైనా అవకాశం ఉంటే, ఇప్పుడు జొమాటో ఉంది, జొమాటో ఫుడ్ డెలివరీ, అది ఆగేదానికి ఛాన్స్ లేదు. కంపల్సరీ మనం ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం అని జనాలు ఇంకా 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 బద్దకస్తులు అవుతున్నారు, ఇంకా లగ్జరీకి అలవాటు పడుతున్నారు. ఈ కామర్స్ సెక్టార్లో కూడా పర్టికులర్ ఒక స్టాక్ అని నేనైతే చెప్పను, కానీ దాంట్లో కూడా కరెక్షన్ కరెక్షన్ ఉంది కాబట్టి మంచి స్టాక్ చూసుకొని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మీరు ఆల్రెడీ మంచి స్టాక్స్లు ఇన్వెస్ట్ చేసి ఉంటే మళ్ళీ వాటిలో ఎంతో కొంత మార్కెట్ పడినప్పుడల్లా ఎంతో కొంత ఇన్వెస్ట్ చేసుకుంటే బెటరు, బెటర్ బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అట్లా జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ మార్కెట్స్ అయితే పెరగాల్సిందే కదా. మార్కెట్లు కనుక ఇంకా బీభత్సంగా ఇంకేంది నలభై ఎనిమిది కాదు నలభై వేల్లోకి వెళ్ళిపోయింది బ్యాంక్ నిఫ్టీ, ఇదేమో పద్దెనిమిది వేలు పదహారు వేల్లోకి వెళ్ళిపోయేదైతే ఇంతకంటే షాకింగ్ న్యూస్ ఏమన్నా ఉంటుందా మార్కెట్లో? ట్రంప్ టారిఫ్స్ కానీ, జపాన్ వడ్డీ రే రేట్ కట్స్ పెంచడం కానీ, ఇట్లా ఇంతకంటే పెద్ద పెద్ద ఎన్ని హడల్స్ వచ్చినా మార్కెట్ తట్టుకొని నిలబడుతుంది. బబుల్స్ గిబుల్స్ ఏం లేవు. కొంచెం వరల్డ్ హై హై రేంజ్లో ఉన్నది, పీక్ పీక్ లెవెల్లో ఉన్నది అన్నమాట నిజమే. కంటిన్యూస్గా పెరుగుతూ ఉన్నాయి కదా. ఆఫ్టర్ కరోనా తర్వాత ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు మార్కెట్ బేభత్సంగా పెరిగింది. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఇట్లాంటి చిన్న చిన్న కరెక్షన్స్ ఐదారు నెలలు రావడం అనేది కామన్. ఇట్లాంటి కరెక్షన్ వచ్చినప్పుడు గోల్డెన్ స్టాక్స్ ఏవేవి ఉన్నాయి, ఏ సెక్టార్లో మనకు అవకాశం ఉందనేది చూసుకొని ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక మంచి రిజల్ట్స్ మంచి రిజల్ట్స్ వస్తాయి. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ కనుక మన మనీ కాదనుకుంటే మంచి రిజల్ట్స్ వచ్చేదానికి అవకాశం ఉంది, చూసుకోండి. ఈ కామర్స్ సెక్టార్లో ఒకటి ఉంది. ఇంకా సోలార్ ఎనర్జీ సోలార్ ఎనర్జీ సెక్టార్లో కూడా చాలా మంచి మంచి స్టాక్సే ఉన్నాయి. లైక్ పిన్ని స్టాక్స్ తీసుకుంటే చిన్న స్టాక్ సోలార్ ఎనర్జీ, సుజ్లాన్ కానీ ఇట్లాంటివి. అది ఎప్పటి నుంచో దగ్గర దగ్గర ఎనభై నుంచి పడిపోయి ఇంకా అప్పటి నుంచి లేగోలేదన్నమాట. ఫిఫ్టీ ఫోర్లో ఏమో నడుస్తుంది అట్లాంటి సెక్టార్లో కానీ. ఇంకా ఇంకేమన్నా ఉంటే మీరే చెప్పండి, ఎట్లాంటి స్టాక్స్ ఇంకా మంచి మంచి లెవెల్స్లో ఏమున్నాయి అనేది కామెంట్ చేయండి. ఏంటంటే నిస్సహాయులు అవ్వకుండా మార్కెట్ ఇప్పుడు దాకా ఎంతో కొంత ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళకైతే మంచి మంచి రిటర్న్సే ఇచ్చింది. ఇప్పుడు ఇట్లాంటి పడిన టైంలో కూడా మీరు కొంచెం తగ్గి ఉండకుండా ఎంతో కొంత ఇన్వెస్ట్ రీఇన్వెస్ట్ కనుక చేయగలిగితే మంచి రిజల్ట్స్, ఈ కొంచెం ఇవన్నీ తగ్గి ఈ సిస్టమేటిక్ ఈ సినారియోస్ అన్నీ తగ్గిన తర్వాత ఆల్రెడీ సెవెన్ మంత్స్ నుంచి లోలోనే ఉంది మార్కెట్. మళ్ళీ వన్స్ కనుక బ్రేక్అవుట్ కనుక ఇచ్చిందంటే మళ్ళీ దొరకదు, మళ్ళీ మంచి పొజిషన్స్కి వెళ్తే మంచి రిటర్న్స్ వస్తాయి. కాబట్టి హోప్ ఫర్ the best అంటారు కదా, వెయిట్ చేయాలి. వెయిట్ చేసే క్రమంలో అంతో ఎంతో మనీ పెట్టుకుంటూ వెళ్తే, నేను చెప్పాను కదండి, ఒక స్టాక్ని చూసేటప్పుడు అనాలిసిస్ చేసేటప్పుడు ఏమేమి చూసుకోవాలనేది మేనేజ్మెంట్ కానీ ఏదైనా వగేరా వగేరా చెప్పాను కదా, దేంట్లో ఉంది మంచి ఆపర్చునిటీ అని చూసుకొని ఆ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకునే దానికైతే ట్రై చేయండి. ఐద అధైర్యపడొద్దు. ఓకే, అన్నీ మనకి కూడా గ్రీన్ అవుతాయి, పోర్ట్ఫోలియోస్ అన్నీ గ్రీన్ అవుతాయి, రెడ్ నుంచి గ్రీన్కి వస్తాయి. ఇబ్బంది ఇబ్బంది వద్దు, ఇన్వెస్ట్ చేస్తూనే ఉండండి. ఖచ్చితంగా మనం అనుకున్న రిజల్ట్స్ అయితే వస్తాయి, ఈరోజు కాకపోయినా రేపైనా. ఇదండి ఇలా ఈరోజు వీడియో అయితే. టాపిక్ గురించి నేను చెప్పిన దాని గురించి అయితే క్లియర్గా మీకు అర్థమైంది అయితే నేను అనుకుంటున్నాను. ఎవరు అధైర్యపడొద్దు. ఓకే, thank you. ఇక్కడ దాకా వీడియో చూశారు కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇన్వెస్ట్మెంట్ చేసే ఫ్రెండ్కి షేర్ చేయండి. Thank you so much.